ఆ ఒక్క విషయం దాటేసి అన్నీ చెప్తూ ఉంటారు అని. నిజంగానే నరేంద్ర మోదీ తన ఆ రోడ్ షోలో షో చేశారే కానీ విశాఖ ఉక్కు మీద కానీ ప్రత్యేక హోదా మీద కానీ ఇదిగో ల్యాండ్ యాక్ట్ మీద కూడా ఆయన ఏం మాట్లాడలేదు. మేమే చెప్పాము, మేమే తెచ్చాము, మేమే ఆమోదించాము అని దాన్ని ఏమన్నా అయితే మీ విమర్శలు తీసుకుంటాము అని చంద్రబాబు కూడా చెప్పలేదు అక్కడ. ఇప్పుడు మీడియాలో ఛానల్స్లో ఇక్కడ ఇంత చెప్పే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మోదీకి ఎందుకు చెప్పలేదు? సార్ మీ నీతి ఆయోగ్ చెప్పిన ప్రకారం ఈ చట్టం వచ్చింది, దీనికోసం సవరించండి అంటే దీన్నే నేను డబుల్ గేమ్ అంటున్నాను. ప్రజాస్వామ్యంలో డబుల్ గేమ్ ఎప్పుడూ ఉండకూడదు. ల్యాండ్ యాక్ట్ మీద మీకు అభిప్రాయం ఉంటే దాని మీద అది ఎప్పుడో 2022 నుంచి నడుస్తుంది, మీరు దాని మీద పట్టుబట్టి ఉంటే కోర్టుకు వెళ్ళి ఏదైనా చేస్తూ ఏం చేయలే. ఎన్నికల్లో ఇప్పుడు తికమక పెట్టడానికి అదొక ముఖ్యమైన ఒక బూచిలాగా ఉపయోగపడుతుందేమో అనే ఒక అభిప్రాయం ఎన్డీఏకు ఉన్నట్టుగా ఉంది. కానీ ఆ బూచిని సృష్టించింది లేకపోతే దాన్ని ఢిల్లీ నుంచి ఇక్కడ రుద్దింది బీజేపీ, ఇక్కడ దాన్ని బలపరిచింది తెలుగుదేశం. ఈ విషయాన్ని ఎందుకు దాటేస్తున్నారు? సో విజయవాడ రోడ్లో రోడ్ షో చేసిన ప్రధాని మోదీ కానీ, ఆయనకు అటు ఇటు నిలబడిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు లేకపోతే పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి మాట్లాడలేదు, ఆయన కూడా చెప్పలేదు. ఇదే డబుల్ గేమ్. ప్రజాస్వామ్యంలో మీరు ఒక అంశం మీద విమర్శ చేయదలుచుకుంటే లేకపోతే దాని మీద ఏదైనా నిరసన తెలపాలనుకుంటే ముందు దాని మీద సూటిగా ఉండాలి కదా. తెచ్చిందే ఎన్డీఏ అయినప్పుడు ఎన్డీఏ ప్రభుత్వమే రావాలి ఓటేయండి అని మీరు అడిగేటైతే ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శ ఎలా కుదురుతుంది? ఇది డబుల్ గేమ్ అవుతుంది కదా. మోదీ దాటేశారు. మోదీ ఇదొకటే కాదు కదా, ప్రత్యేక హోదా దాటేశారు, ఉక్కు ఫ్యాక్టరీ విషయం దాటేశారు. కాబట్టి ఇప్పటి వరకు అనేక అంశాలు చెప్తూ వచ్చారు ఎన్డీఏ తరఫున. ఒక 5-6 టాపిక్స్ మార్చారు. మొదట అభివృద్ధి సంక్షేమం అనేది దాని మీద చాలా చర్చ జరుగుతుంది అన్నారు, తర్వాత డిఎస్సి మీద అన్నారు, ఆ తర్వాత ఇప్పుడు హఠాత్తుగా చివరకు వచ్చేసరికి ఇదిగో ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ఒక్కటే తమనేదో గట్టెక్కిస్తుందని దాన్ని ఒక బూచిలాగా చూపిస్తున్నారు. భూ సమస్యను పరిష్కరించుకోవటము, భూ సమస్య రాకుండా చూసుకోవటం వేరు, కానీ దాన్ని ఒక బూచిలాగా చేసి దాని చాటున ఓట్లు వచ్చేస్తాయని ఆశించటం వేరు. ఎందుకంటే ఇక్కడ ఎన్డీఏ బీజేపీతో కూడిన ఎన్డీఏ అని చూసినప్పుడు దేశంలో బీజేపీ పరిస్థితి బాగా తగ్గుముఖంలో ఉంది. వాళ్ళు ఆశించినట్టుగా 400 370 స్థానాలు రావు, చాలా చోట్ల తగ్గిపోతాయని ఉంది. ఉత్తర భారతంలో తగ్గిపోతే దక్షిణ భారతంలో దానికి ఏదో భర్తీ చేసుకోవాలని వాళ్ళు ఒక దింపుడు కళ్ళం ఆశతో ఉన్నారు. ఇలాంటి సమయంలో ఆ ఎన్డీఏ తెచ్చిన చట్టం తీసుకొని వచ్చి దాన్ని మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వమే వచ్చి దాన్ని ఎలా పరిష్కారం చేస్తుందండి? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ విడిగా లేదు, ఎన్డీఏతోనే ఉంది, under the dynamic leadership of Narendra Modi అంటున్నారు కదా. But Modi never open his mouth.
ఇది చాలా స్పష్టం. కాబట్టి ఈ అంశంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒక్కదాని మీదనే ఏదో చాలా ఏకపక్షంగా ఆలోచించడం, డబుల్ గేమ్స్ ఆడడం ఎంత మాత్రం ప్రజల విశ్వాసం పొందలేదు. వాళ్ళకి కావాల్సింది సమస్య పరిష్కారం కావాలి. కనీసం ఎన్నికలైన తర్వాత అయినా కొత్త ప్రభుత్వం దాన్ని చక్కదిద్దడానికి తగిన చర్య తీసుకోవాలి. కానీ ఎన్డీఏ అసలు తెచ్చిందే ఎన్డీఏ అయినప్పుడు, మార్గదర్శకాలే వాళ్ళవైనప్పుడు వాళ్ళు దీన్ని ఎలా మారుస్తారు? చెప్తున్నారా పోనీ? అసలు ప్రణాళిక ఉందా ఎన్డీఏకు? ఏం చేస్తారో చెప్పని, చేస్తామని జనసేన టీడీపీ మాత్రమే చెప్పాయి, దానికి బీజేపీ కట్టుబడలేదు. ఒకటి కాదండి, ఇక్కడ చాలా చిక్కుముళ్ళు ఉన్నాయి. నరేంద్ర మోదీ నిన్న సభలో, నిన్న అంతకుముందు తర్వాత కూడా డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ అని ఆంధ్రప్రదేశ్కు డబుల్ ఇంజన్ సర్కార్ కొత్త కాదండి. 2014లో విభజన తర్వాత మొదటి ప్రభుత్వంలో బీజేపీకి కూడా ఉంది. ఈ డబుల్ ఇంజన్ సర్కారు ట్రబుల్ ఇంజన్ లాగా మారిందనే చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి ధర్మయుద్ధం అవి ఇవి చేసి చాలా హడావుడి చేశారు. తర్వాత ఓడిపోయారు. జగన్ 150 స్థానాలతో అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఆయన పాలన, ఆయన ఇప్పుడు తన ఇంటర్వ్యూలలో చెప్తారు, నేను మంచి చేస్తుంటే ఓటేయండి, మీ కుటుంబంలో ఎవరెవరికి మంచి జరిగి ఉంటే ఓటేయండి, ఇది నా సింగిల్ పాయింట్, నా పథకాలు ఇవి అని ఆయన చెప్తున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఏదో ఒక్క అంశాన్ని బట్టి, అంటే దేశ సమైక్యత, మత సామరస్యం, లౌకిక తత్వం, రాష్ట్రాల హక్కులు, రాష్ట్రాలకు సంబంధించిన ఆర్థిక పునఃపంపిణీ, దేశ సార్వభౌమత్వం, ప్రైవేటీకరణ, ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ, ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ప్రత్యేక హోదా, ఇలాంటి అంశాలు ఇన్ని ఉంటే ఇవన్నీ వదిలిపెట్టి ఏదో ఒక్క యాక్ట్నే ఇప్పుడు తీసుకొని వచ్చి దాని చుట్టే మొత్తం చర్చను తిప్పి దానివల్లనే అంతా జరిగిపోతుందన్న ఒక హైప్ సృష్టించాలని ప్రయత్నించడం మటుకు వాస్తవికం కాదు. తెలుగు ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న, తెలంగాణలో ఉన్న చాలా చైతన్యవంతులు కాబట్టి వాళ్ళు సరైన నిర్ణయం, సరైన తీర్పు ఇవ్వగలుగుతారు అని మనం ఆశించవచ్చు. కొంత పోటీ గట్టిగా జరుగుతుందనే మాట నిజం. చాలా సర్వేలు చాలా చెప్పాయి. ఆఖరికి రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి చాలా విషయాల్లో చంద్రబాబుకు తనకున్న అనుబంధం గురించి చెప్తుంటాడు. ఆయనను కూడా ఆ ఇంటర్వ్యూలలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గురించి అడిగితే ఏదో తేడా కనిపిస్తుంది, టఫ్గానే ఫైట్ ఉండేట్టుగా ఉందని. తేడా ఎవరికి కనిపిస్తుంది అనేదే ఇక్కడ ప్రశ్న. దానికి ఎవరికి తోచినట్టు వాళ్ళు చెప్పుకోవచ్చు. ఆయన దాన్ని సూటిగా చెప్పే అవకాశం లేదు కాబట్టి జాగ్రత్తగా అలా చెప్పారని చెప్పి మనం భావించవచ్చు. అందుకని ఓటర్లు నిర్ణయానికి వచ్చి ఉంటారు వాళ్ళు అన్నీ పరిశీలించి. మనం చెప్పగలిగింది ఒకటి, అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకొని అన్నింటినీ మించి పాలనకు అధికారం కోరే వాళ్ళ యొక్క విశ్వసనీయత, వాళ్ళ మీద ఉండే నమ్మకం కూడా, ఓటర్కు ఉండే నమ్మకం కూడా ముఖ్య పాత్ర వహిస్తుంది. ఉదాహరణకు జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ మీద గతంలో ఉన్న నమ్మకం ఇప్పుడు తగ్గిందని చాలామంది చెప్తున్నారు. ఓడిపోవచ్చు, దెబ్బతినవచ్చు అని కూడా జోస్యాలు వస్తున్నాయి. నేను ఆంధ్రప్రదేశ్ మీద చెప్పదలుచుకోలేదు. జాతీయంగా మోదీ మీద అటువంటిది ఉంది. అక్కడ ఓడిపోతున్న మోదీని నాయకుడిగా ముందు పెట్టుకొని ఇక్కడ ఆ ఎన్డీఏను ఆంధ్రప్రదేశ్ మీద ఎక్కించాలని చూస్తే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకించి ప్రత్యేక హోదా నిరాకరణ అన్నది కూడా ఎన్డీఏ హయాంలోనే జరిగింది. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఓటర్ల తీర్పు ఎలా ఉంటుంది, ఎలా ఉండాలన్న దాని మీద ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు. అది మనకు జూన్ 4వ తారీఖున తేలుతుంది. కానీ హైపులతోనో లేకపోతే ఒక ఇట్లా అదిగో ఇదిగో అని జోస్యాలు చెప్పేసి మరీ ఎక్కువగా ఎవరైనా స్పందించి చాలా కథలు చాలా కబుర్లు గుప్పిస్తున్నారు, కుమ్మరిస్తున్నారు అంటేనే సందేహాలు పెరుగుతాయి. ఇప్పుడు ఏపీలో పరిశీలకులు ప్రజల పరిస్థితి అలాగే ఉంది. ఎందుకు ఒక శిబిరం ఇంత హడావుడి చేస్తున్నారు, ఇంత హైప్ ఇస్తున్నారు? నిజంగా జరుగుతున్న పరిణామాలేమో భిన్నంగా ఉన్నాయి. ఉదాహరణకు చిరంజీవి లాంటి మెగాస్టార్ తమ్ముడిని ఎలాగైనా గెలిపించండి, తమ్ముడిని గెలిపించండి అని అంత బాధ్యతగా బరువుగా అభ్యర్థించడం కూడా మనం చూసాం. ముందు రోజు పరిస్థితి అది, ఇది నిన్న రోడ్ షోకు. కాబట్టి ఈ ఎన్నికలు అక్కడ పోటాపోటీ ఎలా ఉంది అనుకోవడానికి ఇవన్నీ మన ముందు కొలబద్దలుగా ఉన్నాయి. చూద్దాం ఇంకా. అలాగే ఇండియా కూటమి కూడా ఈరోజు ఇండియా వేదిక వాళ్ళు కూడా విజ్ఞప్తి చేశారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా ఎన్డీఏకు చాలా తీవ్ర వ్యతిరేకతగా ఉన్నారు. రెండోది రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా విమర్శలు చేస్తున్నారు, ఏదైనా ఓట్లలో కొన్ని నియోజకవర్గాల్లో అయినా. మూడో ముఖ్యమైనది, ఇప్పుడు 31 నియోజకవర్గాల్లో జనసేన గుర్తు ఉండటం, జనసేనకు సంబంధించి పవన్ పోటీ చేస్తున్న పిఠాపురం తప్ప ఇంకెక్కడ అసలు దాని ప్రభావం కానీ దాని చప్పుడు లేకుండా పోవటం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. బీజేపీలో అనైక్యత ఎక్కువగా ఉంది. ఆఖరుకు పరిపూర్ణానంద స్వామి వంటి స్వాములు కూడా తిరుగుబాటు అభ్యర్థులుగా నిలబడ్డారు. మరి ఇవన్నీ ఫలితాల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? విశాఖపట్నంలో రాజధాని ఇక్కడే పెడతాము, నేను పాలనా రాజధానికి ఇక్కడి నుంచి ప్రమాణ స్వీకారం చేస్తానని జగన్ మొన్న చెప్పారు అక్కడ ఉన్నప్పుడు. దీని మీద కోర్టు ఏం చెప్తుందో మనం చూడాలి. కానీ అక్కడ తెలుగుదేశం అభ్యర్థిగా ఉన్నటువంటి భరత్ కూడా విశాఖపట్నానికి అన్ని అర్హతలు ఉన్నాయి, ఇట్లాంటిది ఇక్కడే ఉండాలన్న పద్ధతిలో మాట్లాడుతున్నాడంటే భిన్న సంకేతాలు ఓటర్లలోకి ఎలా వెళ్తున్నాయి? పార్టీల్లో కూడా ఒక విధమైన భిన్న ధోరణులు. ఇప్పుడు ఉదాహరణకు బాగా బలపరిచిన మహాసేన రాజేష్లు, లేకపోతే అమరావతి జేఏసీలు, కొంతమంది న్యాయవాదులు, ఇలాంటి వాళ్ళు దూరం కావటం మనకు కనిపిస్తుంది. కాబట్టి వీటన్నిటిలో సంకేతాలు ఉన్నాయి. వీటి మీద నిర్ధారణకు రావడం కంటే పరిశీలించటం, ప్రజలు ఒక సరైన నిర్ణయం తీసుకోవడానికి తీసుకునేలాగా చూడటం ప్రజాస్వామ్యం కోరుకునే వాళ్ళు చేయాల్సిన పని.